సింపుల్గా టేస్టీగా మిరపకాయ బజ్జీల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇక్కడ నేను పన్నెండు మిర్చి బజ్జీని తీసుకుని ఈ విధంగా నైఫ్తో లైట్గా ఘాట్లు పెట్టుకుని మిర్చిలో ఉండే గింజల్ని తీసుకోవాలి. ఈ విధంగా అన్ని మిర్చీల్లో ఉండే గింజల్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండి వేసుకుని ఉప్పు, కారం, పసుపు, వాముని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. వేలికి పిండి జారకుండా అంటుకుని ఉండాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకుని లో ఫ్లేమ్లో ఆయిల్ని మరిగించుకోవాలి. బజ్జీ వేసే ఫైవ్ మినిట్స్ ముందు చిటికుడు వంట సోడాని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందే వంట సోడా వేసుకుని కలుపుకుంటే ఆయిల్ పీల్చేస్తాయి. ఫస్ట్ టైం వేసే వాళ్ళైతే ఈ విధంగా గ్లాస్లోకి పిండిని వేసుకుని మిర్చిని ఈ విధంగా పిండిలోకి డిప్ చేసుకుని ఆయిల్లోకి వేసుకోవాలి. లేదంటే ఈ విధంగా గిన్నెలోకి డిప్ చేసుకుని ఆయిల్లోకి వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని బజ్జీల్ని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి.